నా పేరు పెరుమాళ్ళ లక్ష్మయ్య, మాది నల్గొండ జిల్లా మునుగోడు పట్టణం. నాకు సర్వే నెంబర్ 32/30 గుంటలు భూమి కలదు. మునుగోడు తహసీల్దార్ నరేష్, ఎస్ఐ ఇరుగు రవి ఇద్దరు కలిసి మా అన్న పెరుమాళ్ళ కనకయ్యతో చేతులు కలిపి కుమ్మక్కై నాకు రావాల్సిన పాస్ నేట్ 281802000674 ఆన్లైన్లో అప్లై చేయడం రెసిస్ట్ నాకు వచ్చింది. తదుపరి తహసీల్దార్ నరేష్ ను నాకు పాస్బుక్ ఇవ్వమని అడగ్గా రేపు మాపు అంటూ దాటవేస్తూ పబ్బం గడిపారు. గత నెల రోజుల క్రితం మా పెద్ద మనుషులు ఇంటి గొడవ విషయంలో ఎస్ఐ ఇరుగు రవి ముమ్మలను పోలీస్ స్టేషన్ కి పిలిచి మాట్లాడి మరో 2-3 రోజుల్లో తీర్మానం చేద్దామని చెప్పి నాకు అన్యాయం చేశారు. కావున నాకు ఎస్పీ కార్యాలయంలో న్యాయం చేయాలని జిల్లా పోలీస్ కార్యాలయంతో ఫిర్యాదు చేయడం జరిగింది. పెరుమాళ్ళ లక్ష్మయ్య, లక్ష్మి ఇద్దరు కలిసి మీడియాను ఆశ్రయించారు.
సంపాదించిన భూమి అది.
చెప్పరాదు.
మా మామ సంపాదించిన భూమి మీదకి వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు కూతలు కూర్చుండి మాట్లాడినాడు.
మా భూమి మీదకి మునుగోడు ఎస్ఐ ఇరుగు రవి ఎస్ఐ గారు వచ్చి మా భూమి మీదకి వచ్చిండు. అక్కడ మేము కడీలు పాతినే తీసేసినాం. వాళ్ళు తీసేసి కడీలు పాతుర్రు. కడీలు పాతుంటే మేము పోయినా నల్గొండకి వెళ్ళి పెద్ద కొడుకు పెరుమాళ్ళ యాదగిరి, పెరుమాళ్ళ పురుషోత్తం, పెరుమాళ్ళ రవి వీళ్ళు ముగ్గురు కలిసి నాలుగు లోడుల మన కడీలు తీసుకొచ్చిండు. తర్వాత సీకు తెచ్చిండు. చుట్టూ కడీలతోటి పాతుర్రు. పాతుంటే ఎందుకు పాతున్నావు అని పోతే వాళ్ళు ముగ్గురు నన్ను ఇష్టం వచ్చినట్లు కొట్టిర్రు. కొడుకులు కనకయ్య, పెరుమాళ్ళ కనకయ్య కొడుకులు వాళ్ళు కొట్టి నన్ను కింద పడేసి నానా గుద్దులు గుద్దినా కానీ కేసు పెట్టినా, మునుగోడు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినా కానీ ఎస్ఐ గారు పట్టించుకోలేదు. వాళ్ళకాయ మాట్లాడి వాళ్ళకాయ ఇది చేసిండు. దయచేసి దీన్ని తక్షణమే మన ఎస్పీ గారికి కూడా ఇవాళ ఈరోజు మేము కంప్లైంట్ ఇచ్చినాం. కంప్లైంట్ ఇస్తే మాకు న్యాయం జరిగేలా చూడాలి. ఇదివరకు ఇచ్చినాక మళ్ళీ ఏమైందంటే ఎస్ఐ గారు మళ్ళా తర్వాత మీకు చూస్తాం, మళ్ళీ మీరిద్దరు భూమి మీద పోవద్దులే అది ఇది అన్నాడు. అన్నాక మళ్ళీ ఏం చేసిండు, మళ్ళా వాళ్ళకు పిలిచి వాళ్ళ చేతులు చేయి కలిపి వాళ్ళతోటి ఈ విధంగా ఎన్నో ఇబ్బందులకు గురి చేసి వాళ్ళకాయ సపోర్ట్ మాట్లాడి మాకు భూమి ఉన్నది, అన్నీ ఉన్నాయి, మాకు పహానీలు ఉన్నాయి, చౌపసులు ఉన్నాయి, ఆన్లైన్లో చూపిస్తుంది, ఎంఆర్ఓ దాంట్లో ఉన్నది, కలెక్టర్ మేడం కూడా ఇచ్చింది, మాకు అన్ని విధాలుగా ఇచ్చేసింది. అవన్నీ మేము పెట్టినాం. మళ్ళీ ఇప్పుడు కూడా ఈరోజు కూడా మన ఎస్పీ గారికి కూడా ఇచ్చేసినాం, డిఎస్పీ గారికి కూడా 2 సార్లు ఇచ్చినాం. అన్ని విధాలుగా మేము చేస్తున్నాం. చేసినా కానీ మమ్మల్ని గొరగానిస్తలేరు ఎస్ఐ గారు. మునుగోడు ఎస్ఐ ఇరుగు రవి మా భూమి మీదకి వచ్చి నన్ను ఇష్టం వచ్చినట్లు కొట్టినాడు. మా భూమి విషయంలో నన్ను మళ్ళీ మరియు బూట్ కాళ్ళతోటి కూడా తన్నాడు. గల్లబట్టి అక్కడ కింద పడేసి తొక్కిండు.
మరియు మా అన్న కొడుకులు కూడా వచ్చిర్రు, వాళ్ళేమో పక్కకు ఉన్నారు, వాళ్ళనైతే ఏమనలేదు. నా విషయంలో మాత్రం నన్నే ఆగురా, నువ్వు ఆడికి పోతున్నావు ఎందుకురా ఆగు అని అంటే, మా నాయన భూమి, మా నాయన భూమి కాడికి నేను పోయినా, మా నాయన సంపాదించిన ఆస్తి అది, మా నాయన ఆస్తికి నేను పోతున్నా, మీరు ఎవరు సార్ అంటానికి, మీరు మాకు మా భూమి కాబట్టి మేము కొట్లాడుతున్నాం దాని మీద, మా తండ్రి పుట్టినా కాబట్టి మా తండ్రి ఆస్తి నాకు కావాలని నేను కొట్లాడుతున్నాను, అంతేగాని వేరే వాళ్ళ భూమి మీదకి మాత్రం నేను పోలేదు, చేయలేదు. మా తండ్రి ఆస్తి మాకు అందరికీ వర్తిస్తుంది. మేము ముగ్గురం, మా తండ్రికి ముగ్గురం కొడుకులం. పెద్ద ఆయన కనకయ్య, రెండో ఆయన రాములు చచ్చిపోయిండు, మూడో ఆయన లక్ష్మయ్య, పెరుమాళ లక్ష్మయ్యను. నన్ను ఆ భూమిలో ఇప్పుడు కాదు 2 సంవత్సరాల నుంచి ఈ యొక్క పంచాయతీ జరుగుతుంది. ఆ పంచాయతీ విషయంలో నన్ను చాలా ఈ ఎస్ఐ చాలా ఇబ్బందులు పెడుతుండు వచ్చిన సంధి, ఇక్కడ మునుగోడుకు వచ్చిన సంధి.
సర్వే నెంబర్
మరియు ఈ యొక్క ఎంఆర్ఓ గారు కూడా కొత్త ఈ పాస్బుక్లు ఏమంటే కూడా నరేష్ అతడు కూడా నన్ను చాలాసార్లు తిప్పడం జరిగింది. ఆ పాస్బుక్లు కూడా ఇవ్వటం లేదు. భూమి మీదకి పాస్బుక్లు ఉంటే మాకు కొద్దిగా ధైర్యం ఉంటుంది. మా పాస్బుక్లు లేక నేను అప్పుడు హాస్పిటల్లో ఉన్నా, దాని గురించి నేను తీసుకోలేకపోయిన పాస్బుక్లు. ఇప్పుడు నాకు భూమి ఉంది, అక్కడ 30 గుంటల భూమి ఉంది. ఆ భూమి గురించి అన్న పాస్బుక్లు ఇస్తారంటే కూడా ఇవ్వటం లేదు. కలెక్టర్ గారు కూడా ఎన్నోసార్లు దరఖాస్తు పెట్టి ఎంఆర్ ఆఫీస్కి తీసుకొచ్చి ఇచ్చిన, అట్లా కూడా పట్టించుకోలేదు. మరియు ఇక్కడ మా పెద్దన్న కొడుకులు ఆ భూమి సర్వే నెంబర్ కానే కాదు, అది నేను సర్వే చేయించిన, నల్గొండ ఆర్డీఓకి వెళ్ళి సర్వే చేయించిన, 8 సార్లు చేయించిన. ఆ సర్వే రిపోర్ట్లో ఏమని వచ్చింది, 32 ఊ అని ఇచ్చారు మాకు సర్వే రిపోర్ట్. 8 సార్లు చేపిస్తారు. ఇది వీళ్ళేమంటారు, కనకయ్య కుమారులు పెరమాల యాదగిరి, పెరమాల పురుషోత్తం, పెరమాల రవి, వీళ్ళు ఏమంటారు అంటే ఇది 78/28 సర్వే నెంబర్ అని అందులో ఫినిషింగ్ చుట్టూ కడీలు వాతిర్రు. అంతకుముందు కడీలు లేవు, ఏం లేవు. ఈ ఎస్ఐ ధైర్యంతో ఎస్ఐ గారు చెప్పడం వల్ల ఈ యొక్క కడీలు వాతిర్రు. ఈ ఎస్ఐది పాత్ర ఉంది ఇంట్లో ఖచ్చితంగా ఉన్నది. దీని మీద ఏమంటే కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు మరియు ఎమ్మెల్యే గారు, తర్వాత ఇక్కడ ఉన్న నాయకులు కానీ మునుగోడు ప్రజలు కానీ దీన్ని దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం జరగాలి. నన్ను కొట్టినందుకు కూడా ఈ విధంగా నన్ను చేయాల్సిందిగా కోరుతున్నా. దయచేసి మా భూమి మాకు రావాలని మేము మరీ మరీ కోరుకుంటున్నాం.
మా మామ సంపాదించిన భూమి అది. మా మామ సంపాదించిన భూమి మీదకి మేము పోయినాం. మేము పోతే ఆయన ఆ ఇరుగురవ్వ అంటే ఆయన ఎస్ఐ ఏం చేసిండు, మేమిద్దరం కొట్లాడుతున్నామని ఒక 20 రోజులు 10-15 రోజులు పక్కకు పెట్టిండు. ఆ భూమి మీదకి ఎవరు పోవద్దని, వాళ్ళు పోవద్దు మీరు పోవద్దు రాండి అని స్టేషన్ రమ్మన్నాడు. సరే అని స్టేషన్కి వచ్చినాం. స్టేషన్కి వచ్చి అది ఎప్పటి నుంచి 2 ఏళ్ల కింద జరుగుతుంది ఆ పంచాయతీ. మాకు 2 ఏళ్ల కింద జరుగుతుంది. ఇంకొక ఎస్ఐ వెంకటేశ్వర ఎస్ఐ కూడా పోయిండు అప్పుడు పంచాయతీ జరిగేటప్పుడు, ఆయన పోయిండు. మళ్ళీ ఈయన వచ్చిండు, సతీష్ రెడ్డి కూడా పోయిండు.
సతీష్ రెడ్డి.
ఈ ఇద్దరు ఎస్ఐలు పోయిండు.
ఇప్పుడు 3.
మూడో ఎస్ఐ ఈయన వచ్చిండు. వచ్చిన తర్వాత మేము భూమి మీదకి వెళ్ళినాం. వెళ్తే ఏం చేసిండు, వాళ్ళు పోవద్దు మీరు పోవద్దు రాండి రాండి స్టేషన్కి అన్నాడు. స్టేషన్కి వచ్చినాం. స్టేషన్కి వచ్చిన తర్వాత ఏం చేసిండు, మీరు పోవద్దు వాళ్ళు పోవద్దు మీరు పోవద్దు ఆఫ్ చేయండి, నేను సర్వే చేపిస్తా అని అన్నాడు. సరే మంచిది అనుకొని ఊరుకున్నాం. మరి వాళ్ళు కడీలు బాతిర్రు, మాకు 15 గుంటలంత వరకు వదిలిపెట్టిర్రు. సరే వదిలిపెట్టిర్రు కదా, మాకు పంచాయతీ వద్దు ఏమొద్దు, మాకు 30 గుంటలు రావాలి. సరే 15 గుంటలైనా మేము వేగల వీళ్ళతోటి, వీళ్ళు పెద్ద ఇది చాలా మూర్ఖులు, అర్థం చేసుకుంటోళ్ళు గారు. సొంత బాబాయే కదా, నా అయ్య తర్వాత కక్కయ్య అని వాళ్ళు కాదు. వాళ్ళు పెద్ద అది ఒక ఇది చేస్తున్నారు అంటే అట్లా చేస్తున్నారు ఒక వాళ్ళు సొంతం అన్న కొడుకులా కూడా చేస్తలేరు వాళ్ళు అని ఆపమంటే ఆపినాం. ఆపిన తర్వాత ఏం చేసిండు, మళ్ళీ వాళ్ళు 15 రోజులు 20 రోజులు కాగానే మేము పోయి కడిగి పాతుకుందాం అనుకున్నాం. వద్దు అనుకున్నాం. వద్దు మేము సార్ చెప్పిండు కదా ఆఫ్ చేయమని చెప్పిండు. మేము ఆఫ్ చేసినప్పుడు మేము పోవద్దు భూమి మీద కనుక్కొని మేము ఊకున్నాం. ఊకున్నాక మళ్ళీ ఏం చేసిండు, మళ్ళీ వాళ్ళని వాళ్ళు వచ్చిర్రు.
ఇరువురు.
ఇరు ఏం చేసిండు, మళ్ళీ ఆడికి ఎంఆర్ఓ కాడికి పోయిర్రు, ఎస్ఐ కాడికి పోయిర్రు. మరి ఏం మాట్లాడుకుర్రో, ఎంఆర్ఓ ఏం చెప్పిండో ఎస్ఐ ఏం చెప్పిండో మాకు తెలియదు. భూమి మీద పోయిర్రు. భూమి మీద పోయి కడీలు బాతుర్రు. కడీలు బాతుంటే మేము ఇద్దరం, మేము భర్త భార్య పోయి మేము అడ్డుపడ్డాం. వద్దు మీరు కడీలు బాతొద్దు, ఇది మరి మాది సర్వే నెంబరు, మేము కొట్లాడే దీని కొరకే మీరు కడీలు బాతొద్దు అని మేము ఇద్దరం మేము అడిగినాం. మమ్మల్ని గురగానిస్తలేరు అసలు వాళ్ళు ఏ మాత్రం.